మాఘమాసం అన్ని మాసాలలో కంటే ఎంతో ఉత్కృష్టమైనది. ఎందుకంటే సమస్త జగత్తుకి విద్యనందించిన చదువుల తల్లి అయిన ఆ సరస్వతీదేవి జన్మించిన వసంత పంచమి, సమస్త లోకాలకు వెలుగును ప్రసాదించిన సూర్యభగవానుడు జన్మించిన రథసప్తమి, విశ్వమానవ శ్రేయస్సు కోసం రూపొందించిన విష్ణు సహస్రనామాలను అందించిన భీష్మాచార్యులు వారికి మోక్షాన్ని కలిగించిన ఏకాదశి అయిన ఈ భీష్మ ఏకాదశి కూడా ఈ మాఘమాసంలోనే వస్తుంది. అందువల్ల ఈ మాఘమాసం ఎంతో మహిమాన్వితమైనది. అసలు ఈ పండుగలన్నీ జరుపుకోవడానికి కారణభూతుడైన పరమశివుడు లింగరూపంగా ఉద్భవించిన రాత్రి శివరాత్రి అయిన మహాశివరాత్రి కూడా ఈ మాఘమాసంలోనే వస్తుంది. మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు మనమందరము శివరాత్రిగా, అదే మహాశివరాత్రిగా జరుపుకుంటాము. వాగర్ధ వివసంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో అని ఈ సమస్త జగత్తుకి ఆ విశ్వనాథుడే విశ్వానికి కారకుడయ్యాడు. అట్టి విశ్వనాథుడు లింగోద్భవ రూపంలో ఆవిర్భవించిన కాలం ఈ మాస శివరాత్రి. అటువంటి ఈ మాస శివరాత్రికి సంబంధించిన విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. శివప్రియ తత్ ఉపాసనార్థ రాత్రి శివరాత్రి అని అంటే శివుడికి ప్రియమైనది, శివుడి ఆరాధనకు విశిష్టమైన రాత్రి శివరాత్రి అని స్కాంద పురాణంలో చెప్పబడింది. మహాశివరాత్రి నాటి అర్ధరాత్రి లయకారకుడైన పరమశివుడు లింగరూపంలో ఆవిర్భవించినట్లుగా పురాణ కథనం. అందువల్ల శివుడికి ఇష్టమైన రాత్రి శివరాత్రి. శివరాత్రి అంటే మనకి మహాశివరాత్రే గుర్తుకు వస్తుంది. అయినా శివరాత్రులు నాలుగు అని శాస్త్రకారులు పేర్కొన్నారు. నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనేవి నాలుగు శివరాత్రులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిత్య శివరాత్రి ప్రతిరోజు రాత్రి శివుణ్ణి ఆరాధించడమే నిత్య శివరాత్రి. పక్ష శివరాత్రి మనకున్న పదిహేను తిథులలో పద్నాలుగో తిథి అయిన చతుర్దశి లయకారకుడైన పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ప్రతి పక్షంలోనూ చతుర్దశి నాడు శివారాధన చేస్తే అది పక్ష శివరాత్రి. మాస శివరాత్రి పరమశివుడికి చతుర్దశి అత్యంత ప్రీతికరమైనది అయినా ప్రతీ నెల బహుళపక్షంలో అంటే అమావాస్య ముందు వచ్చే చతుర్దశి శివుడికి ఎంతో ప్రీతికరమైనది, శివపూజకు విశిష్టమైనది. అందుకే దానిని మాస శివరాత్రి అని పేరు పెట్టారు. ఇక మనందరము చేసుకునే మహాశివరాత్రి మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి మహాశివరాత్రి. ఈనాడే శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించినట్లుగా పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ విధంగా నాలుగు విధాలైన శివరాత్రులలో శివుణ్ణి ఆరాధించడం అనంతమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ శివరాత్రులలో శివ అనే నామాన్ని ఉచ్చరించడమే మోక్షప్రదాయకమైనది. పాపాగ్నే వర్తతే శీశ్చ వశ్చ ముక్తిప్రదే తథా పాపాగ్నే మోక్షదో నృణాం శివస్తేవ ప్రకీర్తః అని బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పబడింది. అంటే శివ అనే పేరులోని సి అనే అక్షరం పాపాలను హరింపజేస్తుందని, వా అనే అక్షరం ముక్తిని ప్రసాదిస్తుందని, శివ అనే పదం స్మరించినంతనే పాపాలన్నీ నశించి మోక్షం సిద్ధిస్తుందని అర్థం.
మరి ఒక్కసారి శివనామ స్మరణే అంతటి ఫలితాన్ని ప్రసాదిస్తే ఇక నాలుగు విధాలైన శివరాత్రులను జరుపుకుంటే అది అనంతమైన ఫలితాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే నాలుగు రకాలైన శివరాత్రులు మనం జరుపుకోలేకపోయినా, ఆచరించలేకపోయినా కనీసం మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రినైనా నియమం ప్రకారం పాటించినా, ఆ శివరాత్రిని జరుపుకున్నా అన్ని శివరాత్రులను ఆచరించిన ఫలితంతో సమానమని, అలాగే అనంతమైన పుణ్య ఫలితాలను ప్రసాదిస్తుందని శివరాత్రి మహత్యం తెలియజేయబడింది. శివరాత్రి వ్రతం నామ సర్వ పాప ప్రణాశనమే, అచండాల మనుష్యాన మోక్షప్రదాయకమే అని శాస్త్రవచనం. అంటే శివరాత్రి వ్రతము సర్వ పాపాలను హరింపచేసి సకల జనులకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శివరాత్రి మహత్యము స్కాంద, పద్మ, భవిష్య, శివ, లింగ పురాణాలలో వివరింపబడింది. అసలు శివుడు లింగాకారంగా ఎందుకు ఉద్భవించవలసి వచ్చిందో తెలుసుకుందాము. ఈ లింగోద్భవం గురించి శివపురాణంలో మార్కండేయుడికి నందీశ్వరుడు చెప్పిన ప్రకారము, ఒకానొక సమయాన్న బ్రహ్మదేవుడు ఐదు ముఖాలతోటి విష్ణుమూర్తి వద్దకు వస్తాడు. ఆ సమయంలో విష్ణువు నిద్రలో ఉండి బ్రహ్మ రాకను గమనించడు. సృష్టికర్తను అందరికీ గురువైన నన్ను గమనించలేదు, పైగా నాకు మర్యాదలు చేయలేదు అని చెప్పని బ్రహ్మ విష్ణువును మందలిస్తాడు. అప్పుడు విష్ణువు, ఈ ప్రపంచానికి జగన్నాథుడను నేను, ఈ సృష్టి స్థితి లయకారకుడను నేను, ఈ విశ్వానికి విశ్వాంతకుడను నేను, నా నాభి నుండి పుట్టినవాడు నువ్వు, నీకన్నా నేనే గొప్పవాడిని, నా ఆజ్ఞ ప్రకారం నువ్వు నడుచుకోవాలి కానీ నీ ఆజ్ఞ ప్రకారం నేను నడుచుకోవడం, నీకు మర్యాదలు చేయడం ఇవన్నీ తగవు అని చెప్పి సమాధానం చెప్తాడు. ఇలా ఇద్దరు తాను గొప్ప అంటే తాను గొప్ప అని వాదులాడుకుంటారు. వీరి వాదనలు ముల్లోకాలు వ్యాపిస్తాయి. చివరకు ఇరువురు రెండు పక్షాలుగా విడిపోయి భీకరమైన పోరాటం మొదలు పెడతారు. వీరి యుద్ధాన్ని ఆపటం ఎవరి తరము కాక సమస్త దేవతలు వారి యుద్ధాన్ని అలా చూస్తూ ఉండిపోతారు. ఆ మహాయుద్ధాన్ని అంతం చేసి వారిరువురికి బుద్ధి చెప్పడానికి పరమేశ్వరుడు ఇద్దరి మధ్య మహా తేజస్సులాగా వెలిగిపోయే జ్యోతిర్లింగంగా ఆవిర్భవిస్తాడు. కోటి సూర్యకాంతులతోటి ప్రచండమైన అగ్నిని చిమ్ముతున్న ఆ మహాలింగాన్ని బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యంతో తిలకిస్తారు. ఆశ్చర్యంగా వారి దగ్గర ఉన్న దివ్యాస్త్రాలు ఆ మహాలింగంలో విలీనమైపోతాయి. ఈ సంఘటనతో విస్తుపోయిన బ్రహ్మ విష్ణువులు తమ అహంకారాన్ని వీడి అపూర్వమైన తేజోవంతమైన దివ్యస్తంభం ఏమిటో అని ఆలోచనలో పడతారు. ఇది సామాన్యమైన తేజస్సు కాదు, దీనిని ఎవరు సృష్టించింది కాదు, దీన్ని ఏమిటో తెలుసుకోవాలి అని చెప్పి యుద్ధాన్ని ఆపి ఈ స్తంభం యొక్క ఆది అంతాలను తెలుసుకోవడానికి విష్ణువు వరాహ రూపం ధరించి పాతాళాన్ని చీల్చుకుంటూ వెళ్తాడు. పైభాగాన్ని తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి పైవైపుకు వెళ్తాడు. ఎంత భూమిని తొలిచినా ఆ అఖండ స్తంభం మొదలు దొరకదు. అలసిన శ్రీ మహావిష్ణువు ఇది తన వల్ల అయ్యే పని కాదని తిరిగి యథాస్థానానికి వస్తాడు. ఇక బ్రహ్మ ఎంత పైకి వెళ్ళినా తుది చూడలేక నిరాశ చెంది వెనుతిరుగుతూ సమయాన్న తేజోస్తంభం నుండి అగ్రభాగం నుండి ఒక మొగలి పువ్వు కిందకి పడుతుంది. బ్రహ్మ దానిని ఆపి ఈ మహాస్తంభం యొక్క అగ్రభాగం నీకు తెలుసా అని అడుగుతాడు. అంత మొగలి పువ్వు నేను వస్తున్నది ఆ చివరి నుండే, నేను జారి పడినప్పటి నుండి మరలా ఎంత పెరిగిందో ఏంటో ఎత్తు ఏమో మరి నాకు తెలియదు, నా మాట విని నీ ప్రయత్నం మానుకోమని హితబోధ చేస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు తాను ఎంత వెతికినా కానీ ఆ లింగము యొక్క అగ్రభాగం దొరకలేదని చెప్పి ఈ నిజాన్ని విష్ణువు దగ్గరికి వెళ్ళి ఒప్పుకుంటే విష్ణువు తనని పరిహసిస్తాడు అని చెప్పని భావించి తాను అబద్ధమాడైనా సరే తాను గొప్పవాడిగా మిగిలాలని భావిస్తాడు. అప్పుడు ఆ మొగలి పువ్వు యొక్క సహాయం కోరుకుంటాడు. ఓ పుష్పరాజమా, నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి. నేను విష్ణువు వద్దకు వెళ్ళినప్పుడు నిన్ను సాక్ష్యం చెప్పమంటాను. అప్పుడు నేను చెప్పిన మాటలు నిజం అని చెప్పి నువ్వు సాక్ష్యం ఇస్తే చాలు అని అర్థిస్తాడు. బ్రహ్మ కుతంత్రం తెలియని ఆ మొగలి పువ్వు సరేనని చెప్పి చెప్తుంది. ఇద్దరూ కలిపి యుద్ధ స్థలానికి చేరుకుంటారు. బ్రహ్మ ముందు మహావిష్ణువు తన ఓటమిని అంగీకరిస్తాడు. నేను ఈ మహాలింగం యొక్క చివరను తెలుసుకోలేకపోయాను, నా ఓటమిని అంగీకరిస్తున్నానని చెప్పి ఒప్పుకుంటాడు. అంత బ్రహ్మ గర్వంతో నేను ఈ మహాస్తంభం యొక్క పైభాగాన్ని చూశాను, దానికి సాక్ష్యం ఇదిగో ఈ మొగలి పువ్వే అని చెప్పి చెప్తాడు. ఓ పుష్పమా, నేను చెప్పింది నిజమే కదా అని అంటాడు. అంతటి మొగలి పువ్వు అవును నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి మొగలి పువ్వు కూడా సాక్ష్యం చెప్తుంది. మరుక్షణమే పరమేశ్వరుడు ఉగ్రరూపుడై ఆ స్తంభము నుండి ప్రత్యక్షమయ్యి, ఓయి బ్రహ్మదేవ, నీవు అసత్యమాడుతున్నావు. నీవు నన్ను చూశానని చెప్పటం తగదు. ఇది ఆది అంతం లేని మహాలింగం. ఇది ఎంతో మహిమాన్వితమైనది. దీన్ని గుర్తించడం నీలాంటి అసత్యవాదుల వల్ల కాని పని. అహంకారంతో ఆధిపత్యం కోసం అబద్ధమాడావు. నీలాంటి అసత్యవాదిని శిక్షింపక తప్పదు. ఆ శిక్ష ఏమిటో తెలుసా? నీ శిరస్సును ఖండించడమే అంటూ పరమేశ్వరుడు బ్రహ్మ శిరస్సును ఖండించేందుకు సిద్ధపడతాడు. మహేశ్వరుని ఉగ్రరూపం చూసిన బ్రహ్మ గజగజ వణికిపోతూ తాను చేసింది తప్పని తనని క్షమించమని దీనాతి దీనంగా వేడుకుంటాడు. భక్త సులభుడైన పరమేశ్వరుడు అతని ప్రార్థనను మన్నించి, సృష్టి కార్యం కోసం నియమించబడిన వ్యక్తివి నీవు. నీవే ఇలా అసత్యమాడితే నీవు సృష్టించిన వారు మహాపాపాలు చెయ్యరా? అసత్యాన్ని మించిన మహాదోషం మరొకటి లేదు. దీనికి శిక్ష తప్పదు. అందుకు నీకు గల ఐదు శిరస్సుల్లో అబద్ధమాడిన తలని తన ఎడమ చేతితోటి చిటికిన వేలుతోటి ఖండిస్తానని చెప్పని పరమేశ్వరుడు ఆ శిరస్సును ఖండిస్తాడు. అలా పరమేశ్వరుడు ఖండించిన శిరస్సు పడిన ప్రదేశమే బ్రహ్మకపాలం అనే పేరుతో విరాజిల్లుతోంది. నాటి నుండి బ్రహ్మ నాలుగు ముఖాలతోటి చతుర్ముఖుడుగా పిలువబడ్డాడు. ఇక మొగలి పువ్వు వంతు వచ్చింది. జరిగిన సంఘటన చూసిన మొగలి పువ్వు తనకేమీ తెలియదని, ఈ బ్రహ్మ చెప్పమన్నదే చెప్పానని శివుని కాళ్లపై పడింది. అంత శివుడు, సువాసనలు వెదజల్లుతున్నావనే గర్వంతోనే కదా నీవు బ్రహ్మకు సహకరించావు. నేటి నుండి నీవు శివపూజకు అర్హురాలు కావు అని చెప్పి శపిస్తాడు. మొగలి పువ్వు పరివిధాల ప్రార్థన చేసిన అనంతరం, నీవు నా పూజకు పనికిరాకపోయినా నిన్ను నా జటాజూటంలో ధరిస్తానని వరమిచ్చాడు. బ్రహ్మ విష్ణువుల గర్వమణిచి ఆదిపురుషుడుగా నిరాకారుడుగా విలసిల్లుతూ అన్ని రూపాలలో జడ పదార్థాల్లోనూ నిండిన పరమేశ్వరుడు తన జ్వాలాలింగమును ఉపసంహరించి ప్రజల పూజలు అందుకొనుటకు అనువుగా అవతరిస్తానని అవతరించిన సూక్ష్మరూపమే శివలింగంగా ప్రసిద్ధి చెందింది.
ఇంతటి మహిమాన్వితమైన మహాశివరాత్రి పర్వదినాన్ని మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఎవరైతే ఆ పరమేశ్వరుని అభిషేకించి యథాశక్తిగా పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉండి తెల్లవారు జాగరణ చేసి శివ పంచాక్షరి మంత్రం జపిస్తారో వారికి తప్పక ముక్తి లభిస్తుంది. ఎంతటి పాపాత్ముడైనా ఈ పర్వదినాన్న శివుని ఆరాధించి ఉపవాసం ఉండి శివనామంతో అతను కాలక్షేపం చేస్తూ అతను శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు. ఇది సత్యం, ఇది నిదర్శనం. దీనికి శివపురాణంలో ఎన్నో కథలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఈ పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుని పూజించి ఆయన యొక్క కరుణా కటాక్షాలను పొందుదాము. మనం ఇప్పటి వరకు శివుడు లింగాకారంలో ఎందుకు ఆవిర్భవించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మహాశివరాత్రి మహత్యాన్ని తెలిపే ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాము. వేదకాలం నాటి నుండి విశ్వమంగళకారుడు, ఆదిమధ్యాంతరహితుడు, అర్ధనారీశ్వరుడు, పార్వతీ మనోహరుడు, వృషభధ్వజుడు, నందివాహనుడు అయిన బోళాశంకరుడు భక్తవ శంకరుడుగా లోకప్రఖ్యాతి వహించాడు. మనస వాచ కర్మణ ఏ భక్తుడైనా పిలిస్తే చాలు కోరిన వరాలిచ్చే నిజమైన భోళాశంకరుడు ఈశ్వరుడు. అట్టి పరమేశ్వరుని అరణ్యంలో కేవలం పులి భయంతో నామస్మరణ చేసి shivaratri నాడు శివానుగ్రహాన్ని పొందిన బోయివాని కథ ఇది. మహాశివరాత్రి నాటి నుండి శివలింగార్చన విశిష్టతను, మహత్యాన్ని తెలిపే ఒక చక్కని కథ బ్రహ్మాండ పురాణంలో ఉంది. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందామా? పూర్వము వేద వేదాంగాలను బాగా అధ్యయనం చేసిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ఎల్లప్పుడూ షట్కాలాలలో శివపూజ చేసేవాడు. ఆనాడు మహాశివరాత్రి కాగా అతడు మారేడు దళాలతో పుష్పాలతో ఈశ్వరుని పూజించి అభిషేకం చేయాలనుకుంటాడు. అందుకోసమని మారేడు దళాలకై బిల్వవృక్షం కోసం తిరిగి తిరిగి చివరికి నిరాశగా అడవి మార్గం గుండా ఇంటికి వస్తూ ఉంటాడు. శివపూజకు వేళ అవుతోందని త్వరగా వచ్చేయాలని అడవి మధ్యలోంచి వచ్చేస్తూ ఉంటాడు. అక్కడ ఒక పెద్ద బిల్వవృక్షం చూసి చాలా ఆనందించి ఆ బిల్వదళాలను కోసుకుని తన ఉత్తరీయంలో దాచుకుంటాడు. ఇంతలో పక్కనే పొదల్లో ఆకలితో నకనకలాడుతూ మనుషుల కొరకే ఎదురు చూస్తున్న ఒక పెద్ద పులి అక్కడ చెట్టునెక్కిన బ్రాహ్మణుని చూసి గాండ్రుమంటూ అమాంతంగా ఆ చెట్టు దగ్గరికి దూకుతుంది. అతన్ని పట్టుకోవాలని చెట్టుపైకి ఎగిరి ఎంత ప్రయత్నించినా దాని చెట్టు క్రిందున్న కొమ్మలు అందుతాయి కానీ పై కొమ్మనున్న బ్రాహ్మణుడు అందటం లేదు. అది గ్రహించిన బ్రాహ్మణుడు ప్రాణభయంతో వణికిపోతూ శివస్మరణ చేస్తూ ఇంకా పైకెక్కి ఉత్తరీయాల్లోని మారేడు దళాలన్నీ కింద పడవేసి ఆ ఉత్తరీయంతో తనని కొమ్మకు కట్టేసుకుంటాడు, జారి కింద పడకుండా. అతడు కింద పడేసిన మారేడు దళాలన్నీ కిందనున్న ఆ వ్యాఘ్రం శిరస్సుపై కుప్పగా పడతాయి. వ్యాఘ్రం అంటే పులి. ఆ పులి మరింత గట్టిగా అరుస్తూ అతన్ని పట్టుకోవాలని మరింత ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అతడు పాపం పరమేశ్వరా రక్షించు, పరమేశ్వరా రక్షించు అంటూ దీనంగా అరుస్తూ ఇక ఏం చేయాలో తోచక ఆ చెట్టు కొమ్మలు విరిచి దానిపైకి విసురుతూ ఉంటాడు. ఒక పక్క సాయంకాలం అవుతుంది. అయినా పులి మాత్రం ఎక్కడికి తిరిగి వెళ్ళక ఆ బ్రాహ్మణుడు ఎప్పుడు కిందికి జారి పడతాడా, వెంటనే కడుపారా తిందామన్నంత ఆత్రంగా తల పైకెత్తి అలాగే చూస్తూ అక్కడే తిష్టవేసి కూర్చుంటుంది. క్రమంగా అరవడం మానేసి కదలక మెదలక అలాగే పైకి చూస్తూ మౌనంగా ఉండిపోతుంది ఆ పులి. క్రమంగా చీకటి పడుతుంది. ఆ బ్రాహ్మణుడు అయ్యో మహాశివరాత్రి వేళాయే, శివపూజకు సమయం మించిపోతోందని లోలోపల బాధపడుతూ శివనామస్మరణ చేస్తూ ఒకమారు క్రిందికి చూడగా క్రింద అలాగే మౌనంగా పైకి చూస్తున్న పులి తలయే అతడికి శివలింగంగా తోస్తుంది. వెంటనే అతడు వ్యాఘ్రం శిరస్సునే శివలింగంగా భావించి తాను ఎక్కిన బిల్వవృక్షము యొక్క బిల్వదళాలు త్రుంచి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఒక్కొక్కటి ఆ పులి తలపై వేయసాగాడు. అలాగే అభిషేకం, నైవేద్యం, దీపం మొదలైనవన్నీ మనసుతోనే సమర్పిస్తూ మంత్రాలు చదువుకున్నాడు. అలా మనఃపూర్వకమైన శివపూజ జాగరణతో ఆ మహాశివరాత్రి ఆ విధంగా గడిపాడు ఆ బ్రాహ్మణుడు. తిరిగి ప్రొద్దు పొడుస్తుండగా ఆ వేకువ వెలుగులో కిందనున్న పులి బొమ్మలాగా పైకి చూస్తూ కదలక మెదలక రాత్రంతా ఉండటం చూసి కొంచెం ధైర్యం తెచ్చుకుని మెల్లగా చెట్టు వెనకకు దిగి పరిశీలించాడు. అయినా ఆ పులి బొమ్మలాగే ఉంది. ఆ బ్రాహ్మణుడు నిదానంగా దాని ముందుకు వెళ్ళి తలభాగాన్ని పట్టి గట్టిగా కుదపగా దాని చేతుల్లోకి పులి తోలు మాత్రం వచ్చింది. దాని లోపల నిలువెత్తు శివలింగం దివ్యమైన కాంతులతో ప్రకాశించసాగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడే తనని పరీక్షించుటకై వ్యాఘ్ర రూపంలో వచ్చి శివలింగం రూపంలో ప్రత్యక్షమైనాడని ఆనందించాడు. ఈ విషయము గ్రామ ప్రజలందరికీ చెప్పగా వారు అతనిని శివభక్తికి మెచ్చి శివలింగాన్ని దర్శించి పూజించారు. వ్యాఘ్ర రూపంలో శివుడు వచ్చినందుకు ఆ శివలింగము వ్యాఘ్రేశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. మహాశివరాత్రి నాడు భయంతోనైనా అభిషేకాది పూజలు చేయకున్నా మనఃపూర్వకంగా శివార్చన చేయుటచే ఆ బ్రాహ్మణుడు భార్యాబిడ్డలతో సహా శివ సాయుధ్యం పొందాడు. పుణ్యప్రదమైన మహత్తరమైన మహాశివరాత్రి నాడు పరమేశ్వరుని దర్శించి భక్తితో పూజించిన వారందరూ సకల శుభాలు పొంది చివరకు కైవల్యం పొందగలరని పురాణోక్తి. బ్రహ్మ విష్ణువులు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఎప్పుడైతే వాదులాడడం ప్రారంభించారో వారి గర్వం అణచడానికి శివుడు సాకార రూపం ధరించవచ్చు. కానీ సాకార రూపం అంటే కరచరణాదులతో కూడిన విగ్రహ రూపం. కానీ అలా చేయలేదు. నిరాకార స్వరూపమైన శివలింగంగా దర్శనమిచ్చాడు. ఆది అంతం లేని మహాదేవుడు శివుడని, నిర్గుణ నిరాకార రూపం శివలింగమని బ్రహ్మ విష్ణువులకి అనుభవపూర్వకంగా బోధించాడు. ఎందుకంటే ఈ దేహం అశాశ్వతమైనదని, ఆత్మని శివనామస్మరణ చేత శుద్ధి చేస్తే ఆత్మ పరమాత్మలో లీనమైన వేళ మానవుడికి మహాదేవుడికి తేడా ఉండదు. మానవుడే మహనీయుడుగా మారుతాడు. అలాగే ఈ సృష్టి అంతా శివమయం, అంటే శివుడంతా లింగస్వరూపమే కాబట్టి ఈ జగమంతా కూడా లింగస్వరూపంగా ఈ సృష్టిలో నిక్షిప్తమై ఉన్నాడు. లోకం లింగాత్మకం జ్ఞాత్వా అర్చయేత్ శివలింగం అని అంటారు. అంటే ఈ విశ్వమంతా ఆ విశ్వనాథుడే అని గ్రహించాలి. అంటే లోకమంతా లింగస్వరూపమే కాబట్టి విధిగా లింగారాధన చేయాలని చెప్తోంది ఆగమశాస్త్రం. మానవుని శిరస్సును గమనిస్తే అది లింగాకారంగా ఉంటుంది. దీపజ్వాల, మన చుట్టూ ఉండే పర్వతాలు, కొండలు, గుట్టలు, చివరికి పక్షులు పెట్టే గుడ్లు, వృక్షం నుండి వచ్చే విత్తనాలు అన్నీ సర్వం లింగస్వరూపాలే. మన భరతఖండాన్ని జంబూద్వీపం అంటారు. ఈ జంబూద్వీపం కూడా బాణలింగాకారంలోనే ఉంటుంది.
నర్మదా నదిలో లభించే లింగాలనే బాణలింగాలు అంటారు. బాణాసురుడు నర్మదా నదీ తీరాన తపస్సు చేయగా పరమశివుడు మెచ్చి తపస్సు చేసిన ఈ ప్రదేశమంతా శివమయంగా నర్మదా నదిలో లభించే లింగాలను బాణలింగాలుగా, ఈ బాణలింగాలకు చేసే లింగార్చన అనంతమైన ఫలితాన్ని ఇస్తుందని వర్ణిస్తాడు. అందువల్ల నర్మదా నదిలో లభించే లింగాలు బాణలింగాలుగా ప్రసిద్ధి చెందాయి. అందువల్ల shivaratri రోజున చేసే లింగార్చన విశేషమైన ఫలితాన్ని, మోక్షాన్ని, భోగభాగ్యాలని ప్రసాదిస్తుంది. శివుడు అహంకారంతో చేసే పూజలకు లొంగడు. ప్రేమతో అభిమానంగా చేసే పూజని శివపూజగా భావిస్తాడు. పార్వతీ పరమేశ్వరులు ఎల్లప్పుడూ కలిసే ఉంటారు అనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే పరమేశ్వరుడు పార్వతితో కలిసి ఉంటాడు, పార్వతి పరమేశ్వరుడితోటే కలిసి ఉంటుంది. అందుకే వీరు ఎల్లప్పుడూ అర్ధనారీశ్వర రూపంగా కొలవబడుతూ ఉంటారు. పరమేశ్వరుడు లింగ రూపంలో ఉంటే పార్వతి పానివట్టం రూపంలో ఉంటుంది. ఇక ఎందరో మహానుభావులు చెప్పినట్లుగా శివలింగం మీద చెంబు నీళ్లు పోసి శివశివ అని పుణ్యజలంతో అభిషేకం చేస్తే అదే పరమశివుడు ఏకాదశ రుద్రాభిషేకంగా భావిస్తాడు. పవిత్రంగా సమర్పించే ఒక్క మారేడు దళమైన లక్షపత్రి పూజగా భావిస్తాడు. ఓం నమ శివాయ అంటూ చేసే నామస్మరణ నమక చమక పారాయణగా భావిస్తాడు. భావించి మనకి అంతులేని తన కారుణ్యాన్ని మన మీద వర్షింపచేస్తాడు. అందుకే మన గ్రహస్థితి బాగోలేకపోయినా, గృహంలో పరిస్థితి బాగోపోయినా శివనామస్మరణ, శివారాధన, శివాలయ సందర్శన చేస్తే మనల్ని ఇబ్బంది పెట్టే గ్రహాలు వాటి ప్రతాపాలు ప్రకోపాలు తగ్గించి మనకి శుభాలను ప్రసాదిస్తాయి. తరతరాలుగా మన పెద్దవారు చెప్తున్న పరిహారాలు ఇవి. మరి ఇంతటి మహత్తరమైన shivaratri ని మనం మనం అనుకూలంగా ఉన్న అవకాశాలను ఉపయోగించుకుని ఆ వ్యోమకేశుణ్ణి మనసారా నవవిధ భక్తి మార్గంలో ఏదో ఒక భక్తి మార్గం ఎంచుకుని మన ముక్తికి మార్గం సుగమం చేసుకుందాము. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటూ ఆ పరమేశ్వరుని మనం ఎంతో తన్మయత్వంగా మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పూజిస్తామో, అలాగే అమ్మయ్య నేను ఈసారి చేసుకున్న ఈ shivaratri నాడు చేసిన పూజ, ఉపవాసం, జాగరణ జన్మానికో shivaratri అన్నట్లుగా చేసుకున్నాను, చాలు నా జన్మ ధన్యం అని మనం ఎప్పుడైతే భావిస్తామో ఎటువంటి ఆత్మవంచన లేకుండా మనస్సాక్షిగా చాలు మన జన్మ చరితార్థమవుతుంది. మనం చేసే పూజకి అర్థం పరమార్థం చేకూరుతాయి. ఈ జగతికి తల్లిదండ్రులైన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణము మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని వేడుకొందాము.